రాజావిజయాదిత్య సీరియల్ 13వ భాగం వింటారు. జరిగిన కథ: సుధామ మహర్షి విజయాదిత్యకి తెలియకుండా తన శక్తి సామర్థ్యాలు తెలుసుకోవాలి అని ఒక పరీక్ష పెడతాడు. అందులో ధైర్యంగా బుద్ధిబలంతో నెగ్గడంతో సుధామ మహర్షి మెచ్చుకుని తన రాజ్యానికి వెళ్లమని చెబుతాడు. సాకేతరాజ్య శత్రుదేశ రాజులందరూ ఒక శిబిరాన్ని ఏర్పరచుకుని సాకేతరాజ్యాన్ని ఎలా ముట్టడించాలా అని సమాలోచనలు చేస్తున్నారు. ఈ సమావేశానికి ప్రపంచం నలుమూలల నుండి సాకేతరాజ్య శత్రురాజులందరూ హాజరయ్యారు. విమలాదిత్య రాజుగా ఉన్నంతకాలం మనం ఆ సాకేతరాజ్యాన్ని జయించడం మన వల్ల కాదు అన్నాడు మైనాపుర రాజ్యం యొక్క రాజు శేషనాథుడు. ఇంకెక్కడ విమలాదిత్యుని పరాక్రమం? అతని పౌరుషమెప్పుడో అణగారిపోయింది. అతడికి వారసుడు లేడు అని తెలిసినప్పుడే ఆ రాజ్యం పరుల పాలైనట్లే. అతనికి కొడుకు పుడతాడనుకుంటే పాము పుట్టిందంట. అది అతను ఇంతకాలం తెలియనివ్వకుండా జాగ్రత్త పడ్డాడు. కాని ఇప్పుడు అతని వియ్యంకుడు రత్నాకరుడి వల్ల ఆ విషయం ప్రపంచమంతా తెలిసిపోయింది. ఇదే సరైన సమయం మనం ఆ సాకేత రాజ్యాన్ని చేజిక్కించుకోవడానికి అని వివరంగా చెప్పాడు దంతిదుర్గ రాజ్యపురాజు శ్రీకంఠవర్మ. అదంతా సరే శ్రీకంఠవర్మ, ఆ సాకేత రాజ్యం దుర్భేద్యమైన కోటలతో సైనిక బలంతో పటిష్టంగా ఉంది. అంతకు మించి చాకచక్యమైన ప్రతిభాపాటవాలు ఉన్న మహామంత్రి విష్ణుక్రాంత కూడా ఉన్నాడు. ఇవన్నీ ఛేదించి ఆ సాకేత రాజ్యాన్ని జయించడం అంత సులభమంటారా అని అడిగాడు మహిమాపురిరాజు ఆనందవర్మ. ఆనందవర్మ, అదే నేను చెప్పేది. మానసికంగా ఒక్కసారి బలహీనపడినవాడు శారీరకంగా, భౌగోళికంగా, సైనికంగా దృఢంగా ఉన్నా ఏమీ చేయలేడు. ఇదే సరైన సమయం. మనందరం ఒక మాట మీదకు వచ్చి ఆ సాకేతరాజ్యం మీదకి దండయాత్ర చేస్తే తప్పక విజయం సాధిస్తాం. మనందరం సుమారు 40 మంది ఉన్నాం. అందరం కలిసి ఒకరిని నాయకుడుగా ఎన్నుకుని అతన్నే మనం అనుసరించి అతని సలహాల మేరకు అందరం మూకుమ్మడిగా ఆ సాకేతరాజ్యాన్ని ముట్టడిస్తే విజయం సాధించడం అంత కష్టమైన విషయం కాదు. ముందుగా అందరం ఒక ఏకాభిప్రాయంతో ఒక నాయకుణ్ణి ఎన్నుకుందాం. పక్షపాత వైఖరి లేకుండా తెలివితేటలు, కండబలం, అంగబలం ఉన్నవానిని నాయకుడుగా ఎన్నుకుందాం. ఒక్కసారి ఒకరిని ఎన్నుకున్న తర్వాత రాగద్వేషాలకు తావు లేకుండా అతన్నే అనుసరిద్దాం. మన అంతిమ లక్ష్యం మాత్రం మనందరికీ శత్రువైన ఆ విమలాదిత్యుని ఓడించడం. కాబట్టి మనలోనే ఉన్న ఒక వీరుడిని నాయకుడుగా ఎన్నుకుని ఆ విమలాదిత్యుని మీదకి దండయాత్రకి సన్నద్ధమవుదాం అని పిలుపునిచ్చాడు శ్రీకంఠవర్మ. ఇందులో వేరేగా ఆలోచించేది ఏముంది శ్రీకంఠవర్మ? అందరిలోకి తెలివైనవాడివి, ఆ విమలాదిత్యునికి ప్రధాన ప్రత్యర్థివి నీవే. నిన్నే అందరం ఏకకంఠంతో నాయకుడుగా ఎన్నుకొంటున్నాము అని అందరూ శ్రీకంఠవర్మని నాయకుడుగా ఎన్నుకున్నారు. ధన్యోస్మి మహారాజులారా, ధన్యోస్మి. మీ అభిమానానికి సర్వదా కృతజ్ఞుని నేను. మీ అభిప్రాయాన్ని నేను శిరసా అంగీకరిస్తాను. ఇక మీకు నాయకుడుగా కాదు, మనందరికీ ఉమ్మడి శత్రువైన ఆ విమలాదిత్యునికి ప్రధాన ప్రత్యర్థిగా ఓడించి ఆ రాజ్యాన్ని, ఆ రాజ్యపు అఖండమైన ఐశ్వర్యాన్ని అందరం సరిసమానంగా పంచుకుని అనుభవిద్దాం. నన్ను నాయకుడుగా ఎన్నుకున్నందుకు మరొక్కసారి అందరికీ కృతజ్ఞతలు అని తన అభిమానాన్ని చాటుకున్నాడు శ్రీకంఠవర్మ. అయితే ఆ సాకేత రాజ్యాన్ని జయించడం అంత సులభతరం కాదని మనందరికీ తెలుసు. ఈ దండయాత్రను ఎలా మొదలుపెడితే బావుంటుందో మన నాయకుడైన శ్రీకంఠవర్మ చెబితే బావుంటుంది. మనం ఎంత త్వరగా ఆ రాజ్యాన్ని చేజిక్కించుకుంటే అంత మంచిది. దీనికి మన నాయకుడి ప్రణాళిక ఏమిటో చెబితే మంచిది అని అడిగాడు శేషనాథుడు. ముందుగా మనలో ఒకరిని ఆ సాకేత రాజ్యం శివార్లకు పంపాలి. ఆ రాజ్యంలోనికి ప్రవేశించడానికి, ఆ రాజ్యాన్ని హస్తగతం చేసుకోవడానికి ఆను పాను మనం చూసుకోవాలి. కాబట్టి మనలో తెలివైన చురుకైన రాజుని పంపుదాం. రాజ్యంలోనికి ప్రవేశించడానికి సులభమైన మార్గాన్ని వెతుకుదాం. దీనికి తెలివితేటలున్న యువకుడైతే మంచిదని నా భావన అన్నాడు శ్రీకంఠవర్మ. మనలో చురుకైనవాడు మనందరిలో యువకుడైన మగధ రాజ్య యువరాజు సుషేణుణ్ణి పంపుదాం అని, అతని ధైర్య సాహసాలు మనందరికీ తెలిసినవే అని అన్నాడు ఆనందవర్మ.
శభాష్! సరైన యువకుణ్ణి ఎన్నుకున్నావు ఆనందవర్మ అని సుషేనా, నీవే మన దండయాత్రకు అంకురార్పణ చేయాలి. సాకేత రాజ్య పొలిమేరలలో కాపుగాచి ఆ రాజ్యంలోనికి ప్రవేశించడానికి సులభమైన మార్గాన్ని అన్వేషించాలి. కాని ఒక్క విషయంలో మాత్రం జాగ్రత్త. నేను ఎన్నోసార్లు ఆ రాజ్యం మీదకు దండయాత్రకు వెళ్ళాను కాబట్టి ఆ అనుభవంతో చెబుతున్నాను. ఆ సాకేత రాజ్యం చేరుకోవాలంటే మహావనం అనే ఒక దట్టమైన అడవిని దాటాల్సి ఉంటుంది. అది దాటటం అనుకున్నంత సులువైతే కాదు. సూర్యుని కిరణాలు కూడా ఆ అడవిలోనికి ప్రసరించడానికి ఇబ్బంది పడతాయి. ఆ అడవిలో ఉన్న క్రూర మృగాల కన్నా ఆ అడవిలో కాపలాగా ఉన్న ఆ సాకేతరాజ్య సైనికులతోనే ఎక్కువ అప్రమత్తంగా ఉండాలి. అడవిలో అడుగడుగునా ఆ సైన్యం కాపలాగా ఉంటుంది. అసలు ఆ సాకేతరాజ్యంలోనికి తమకు తెలియకుండా ఒక చీమ కూడా దూరకుండా రాత్రింబవళ్ళు కాపలా కాస్తుంటారు. అందరినీ నీ చాకచక్యంతో సంహరించుకుంటూ ముందుకు వెళ్ళాలి. వచ్చే పౌర్ణమికి నువ్వు తిరిగి వచ్చి సాకేతరాజ్యంలోనికి వెళ్లే సులభ మార్గం చెబితే నీవు విజయుడివైనట్టే. ఒకవేళ రాకపోతే ఆ సైనికుల చేతిలో నిహతుడివైనట్టు మేము అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. పోనీ వాళ్ళందరినీ దాటి సాకేతరాజ్య శివార్లకు వెళ్ళినా నీవు శత్రువని ఎవరికీ అనుమానం రాకుండా మసులుకోవాలి. ఇదంతా నీ బుద్ధిబలం మీద ఆధారపడి ఉంటుంది. అనుక్షణం చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఈ కార్యము చేసుకుని రావాలి అని చెప్పాడు శ్రీకంఠవర్మ. ఈ కార్యానికి నన్ను ఎన్నుకున్నందుకు సదా కృతజ్ఞుణ్ణి. తప్పక మన ఆశయాన్ని సాధించడానికి సులభ మార్గం కనుక్కుంటాను. మీ ఆశీర్వాదముంటే నేను విజయుణ్ణై తిరిగి వస్తాను. నన్ను ఆశీర్వదించండి అని అందరి వద్ద ఆశీస్సులు తీసుకుని బయల్దేరాడు సుషేణుడు. సాకేతరాజ్యం వైపు చాలా దూరం ప్రయాణం చేసిన తర్వాత ఒక భయంకరమైన అడవిని చేరాడు సుషేణుడు. ఆ అడవిని చూడగానే చాలా భయం వేసింది. ఎక్కడా మచ్చుకు కూడా జనసంచారం కనపడలేదు. అడుగడుగునా వన్యప్రాణుల అడుగుజాడలు కనపడ్డాయి. మెల్లగా అడుగులో అడుగు వేసుకుంటూ ఆ మహావనాన్ని దాటుతున్నాడు. అలా కొంత దూరం ప్రయాణం చేసేసరికి సుషేణుడికి చాలా దాహం వేసింది. చుట్టూరా చూశాడు. కనుచూపు మేరలో నీటి సమూహాలు కనపడనే లేదు. అలా దాహార్తితో గుటకలు వేస్తూనే ముందుకు సాగాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత పచ్చిక బయళ్లతో కూడిన ఒక మైదానం కనపడింది. తన గుర్రాన్ని ఆ పచ్చిక బయళ్లలో మేతకు వదిలి కొంచెం ముందుకు కదిలాడు. అక్కడ దృశ్యాన్ని చూసి అమితానందపడ్డాడు సుషేనుడు. తనకు ఎదురుగా పెద్ద కొలను ఉంది. ఆ కొలను నిండా స్వచ్ఛమైన నీరు ఉంది.
ఆ కొలను నిండా హంసలు ఈదుతున్నాయి. లేళ్లు, దుప్పులు, ఏనుగులు ఆ కొలనులో నీటిని తాగుతూ తమ మీద జల్లుకుంటూ ఆనందాన్ని పొందుతున్నాయి. తను కూడా తన దాహార్తిని తీర్చుకోవడానికి ఆ కొలను వద్దకు వెళ్ళాడు. సుషేనుడు కొలను వద్దకు రావడం చూసి హంసలన్నీ కొలను ఒకవైపుకు చేరాయి. లేళ్లు, దుప్పులు భయంతో చెంగు చెంగున ఎగిరి అడవిలోనికి పారిపోయాయి. ఏనుగులు మాత్రం భయం లేకుండా అక్కడే నిలబడి నీళ్లు తాగుతున్నాయి. వాటన్నిటినీ చూస్తూ కొలను దగ్గరికి చేరాడు సుషేనుడు. ఆ కొలనులోకి దిగి తన దోసిట్లోకి నీటిని తీసుకున్నాడు. ఆ నీటిని తాగుదామనుకునే లోపు ఏదో అలికిడి అయ్యి తల పైకెత్తి చూశాడు. తన చుట్టూరా, ఆ కొలను చుట్టూరా సైనికులు ధనుస్సులు, బళ్ళాలు పట్టుకుని సుషేనుడి వైపు రాసాగారు. ఇంతలో మెరుపులా ఒక చెట్టు ఊడతో ఊగుతూ సుషేనుణ్ణి అమాంతం గాల్లో ఎత్తుకుపోయాడు ఒక అడవి మనిషి. అతని వైపు సైనికులందరూ బాణాలు, బల్లాలు విసిరినా అతన్ని ఏమీ చెయ్యలేదు. అమాంతం అతన్ని గాల్లో పైకెత్తుకెళ్తూ జనసంచారం లేని ఒక చోటుకి తీసుకెళ్లాడు. అది గుబురుగా పెరిగిన వెదురు చెట్లతో కూడిన ఒక రహస్య ప్రదేశంలా ఉంది. ఆ అడవి మనిషి సుషేనుణ్ణి ఓ చోటుకు తీసుకెళ్లి దింపాడు. అక్కడ ఆ అడవి మనిషి సుషేనుడు తప్ప ఇంకెవ్వరూ లేరు. ఎవరు నువ్వు? ఈ అడవికి ఎందుకు వచ్చావు అని అడిగాడు ఆ అడవి మనిషి. నా పేరు సుషేనుడు. నేను ఈ సాకేత రాజ్యానికి వెళ్దామని వచ్చాను అని చెప్పాడు సుషేనుడు. ఇది అత్యంత దుర్భేద్యమైన అడవి. ఇక్కడికి వచ్చినవారు ప్రాణాలతో బయటపడరు. చూశావుగా, వాళ్లంతా ఆ సాకేతరాజ్య సైనికులు. వాళ్ల చేతిలో చిక్కితే ఇక అంతే సంగతులు, సజీవ సమాధే అని చెప్పాడు ఆ అడవి మనిషి. ఆ సైనికుల గురించి ఇంతలా చెబుతున్నావు, నువ్వెలా ఈ అడవిలో ఉంటున్నావు? నీ పేరేంటి? నీ ఊరేంటి అని ప్రశ్నల వర్షం కురిపించాడు సుషేనుడు. ఆ ప్రశ్నల పరంపర విన్న ఆ అడవి మనిషి చిన్నగా నవ్వి, నీకు సమాధానం కావాలా, ఇక్కడి నుండి క్షేమంగా బయటపడడం కావాలా అని అడిగాడు ఆ అడవి మనిషి. ఇక్కడి నుండి క్షేమంగా బయటపడడమే కావాలి నాకు. కాని నువ్వెవరో తెలిస్తే నేను నీతో చెలిమి చేయడానికి సులువుగా ఉంటుంది కదా అని ఇలా అడుగుతున్నాను అన్నాడు సుషేనుడు. నువ్వెవరో తెలిస్తేనే నేను నిన్ను కాపాడానా అని అడిగాడు ఆ అడవి మనిషి. అలాగని కాదు, నువ్వెవరో తెలిస్తే నీతో నేను సాఫీగా స్నేహం చేయగలను అని అన్నాడు సుషేనుడు. నేను నీతో స్నేహం చేయాలంటే ముందు నువ్వు సాకేతరాజ్యానికి ఎందుకు వెళ్దామనుకుంటున్నావో చెప్పు అని అడిగాడు ఆ అడవి మనిషి.
ఇప్పుడు ఏం జరుగుతుంది? సుషేనుడు తన గురించి చెబుతాడా? అసలు ఆ అడవి మనిషి ఎవరు? వస్తున్న ఆ ఆపద నుంచి విజయాదిత్య తన రాజ్యాన్ని కాపాడుకుంటాడా? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం తెలుసుకోవాలి అంటే వింటూనే ఉండండి రాజావిజయాదిత్య సీరియల్ మీ తపస్వి ఆడియో స్టోరీస్లో.